మీరు ఒక క్వశ్చన్కు ఆన్సర్ తప్పు పెట్టారు, రైట్? ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ క్వశ్చన్ అసలు మీరు చదివారా లేదా, అక్కడ ఉండేటువంటి ఆప్షన్స్ మీరు చదివారా లేదా. సో మీరు ప్రిపరేషన్ టైంలో ఆ క్వశ్చన్కు సంబంధించినటువంటి విషయం అనేది మీరు చదివారా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. సో లేదు సార్ నేను చదవలేదు, చదవని ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చారంటే అది సిలబస్లో ఉండి ఆ క్వశ్చన్ అక్కడ ఉన్నట్లయితే సిలబస్కు అనుగుణంగా మీ మెటీరియల్ లేదని గమనించండి. సో కాబట్టి ఏంటి, సిలబస్కు అనుగుణంగా ఉండేటువంటి మెటీరియల్ డెఫినెట్గా ఉండాలి. ఓరల్స్ లేదంటే సిలబస్కి అనుగుణంగా మెటీరియల్ ఉన్నప్పటికీ కూడా మీరు ఏదో స్కిప్ చేశారు, అక్కడ స్కిప్ చేసిన దాని నుండి క్వశ్చన్ పడిపోయింది ఇక్కడ. సో కాబట్టి కంపల్సరీ మీరు ఆ ప్రశ్నకు సమాధానం ఇంతవరకు చూడలేదు, ఆప్షన్స్ నాకు తెలియదు, ఆ ప్రశ్న ఇంతవరకు వినలేదు అన్న సందర్భంలో మీ యొక్క ప్రిపరేషన్లో సంథింగ్ మిస్సింగ్, సో మిస్సింగ్ నుండే క్వశ్చన్ వచ్చింది. సో ఇలా hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి పరీక్ష దగ్గరకు వస్తుంది, సమీపిస్తుంది. చదివింది గుర్తుందా లేదా? సో ఏ మేరకు గుర్తుంది, మనం ఎలా చెక్ చేసుకోవాలి? అండ్ అదేవిధంగా జనరల్గా ఒక ప్రశ్నకు తప్పు సమాధానం చేయడానికి గల కారణాలు ఏంటి, సో మరి ఏ విధంగా సెల్ఫ్ చెక్ చేసుకోవాలి, అండ్ నెక్స్ట్ యాక్చువల్ ఎగ్జామ్లో మనం ఏ రకంగా ఆ తప్పును ఓవర్కమ్ చేయాలి, సో అసలు ప్రశ్నకు మనకు సమాధానం ఎందుకు తప్పు చేస్తాం, సో ఇలాంటి కారణాలన్నీ ఒకసారి అయితే విశ్లేషిద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో Whatz Behind అనేటువంటి యాప్ యొక్క లింక్ ఉంటుంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. సాటిస్ఫై అనిపిస్తే Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు అవసరమైనటువంటి కోర్సు అక్కడ ఉంటుంది. అనేక రకాల కోర్సులు, టెస్ట్ సిరీస్లు ఎస్జిటి వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు, లాంగ్వేజ్ పండిట్లకు అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి అయితే చూడండి, రైట్? సో మరి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది చూద్దాం ఒకసారి. అసలు ఎందుకు జనరల్గా మనం చదివినట్టే అనిపిస్తుంది, బట్ అసలు చదివామా లేదా, గుర్తుందా లేదా, సో నేను చదివిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు పర్ఫెక్ట్గా గుర్తున్నది, విషయం ఎంతవరకు గుర్తున్నది, సో ఇవన్నీ కూడా ఎలా చెక్ చేసుకోవాలి, సో క్రాస్ చెక్ చేసుకోవడానికి కొన్ని రకాల టెక్నిక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి, ఏంటో చూద్దామండి ఒకసారి.
రైట్, ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే మనం జనరల్గా మనము చదివినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని రివిజన్ చేసేటువంటి క్రమంలో, సో ఈ టైం జనరల్గా మనకు ఉన్నటువంటి 35 to 45 days, 40 days. So ఈ 40 డేస్లో మనకు మ్యాక్సిమం కంప్లీట్ చేస్తుంటారు. సో మ్యాక్సిమం రివిజన్ టైంలో ఉంటారు. సో మీరు ఎప్పుడైతే రివిజన్ చేస్తూ ఉంటారో ఆ రివిజన్ చేసేటువంటి సమయంలో ఏదైనా ఒక నోట్బుక్ తీసుకొని దాంట్లో ఏంటంటే ప్రశ్నలు ర్యాండమ్గా రాసుకోండి. సో ఒక టాపిక్ రాస్తున్నారు, సో టాపిక్ సంబంధించిన కొన్ని ప్రశ్నలు ర్యాండమ్గా ఇంపార్టెంట్ అనిపించినాయి. సో ఇంపార్టెంట్, సో అన్నీ కూడా ఇంపార్టెంట్ ఎందుకు రాస్తున్నామంటే సో ఇంపార్టెంట్ ఇంకోసారి రివిజన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి. సో అలా ఇంపార్టెంట్ అనుకున్నటువంటి ప్రశ్నలను ర్యాండమ్గా ఒక నోట్బుక్లో రాసుకోండి. అక్కడ ప్రశ్నలు మాత్రమే ఉండాలి, జవాబులు ఉండకూడదు. సో మరి జవాబులు ఎక్కడ ఉండాలంటే నోట్బుక్ చివర్లో రాసేసుకోండి, నోట్బుక్ చివర్లో జవాబులు రాసుకోండి. సో ఇప్పుడు ఇంకా ప్రశ్న వదిలిపెట్టేసండి. ఈరోజు ఒక పర్టికులర్ టాపిక్ తీసుకున్నారు, ఈ టాపిక్ తీసుకొని టాపిక్ మొత్తం కూడా రివిజన్ చేస్తూ ఉన్నారు. సో ఒక నోట్బుక్ తీసేసుకుని ఈ రివిజన్ చేసేటువంటి ఒక 10 పేజెస్ రివిజన్ చేస్తున్నారు. ఈ 10 పేజెస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఒక 20 క్వశ్చన్స్ ఈ యొక్క నోట్బుక్లో రాసేసుకోండి, ర్యాండమ్గా రాసేసుకోండి. అక్కడొకటి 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 ఏదైతే మీకు ఇంపార్టెంట్ అనిపించిందో అవి రాసేసుకోండి. ఈ నోట్బుక్ చివర్లో ఈ క్వశ్చన్ నెంబరింగ్ చేసుకోండి, 1 2 3 4 5 20 వరకు రాసేసుకొని వాటి యొక్క ఆన్సర్స్ చివర్లో నోట్బుక్ చివర్లో రాసేసుకోండి. సో నెక్స్ట్ డే మళ్ళీ నోట్బుక్లో 21 నుండి కంటిన్యూ అయితే సేమ్ ఆన్సర్స్ కూడా 21 నుండి కంటిన్యూ చేసేసుకుంటారు. రైట్, ఇది అయిపోయింది కదా. సో పర్టికులర్ ఇలా ఒక సబ్జెక్ట్ మొత్తం కూడా రివిజన్ చేస్తున్నారు. సే ఫర్ ఎగ్జాంపుల్ పిఏఈ చేస్తున్నారు, ఓకేనా. సో పిఏఈనో లేదంటే మెథడో చేస్తున్నారు అనుకో. సో మెథడ్లో ఇలా మొత్తం కంప్లీట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ పిఏఈలో ఫస్ట్ యూనిట్ చేస్తున్నారు, ఫస్ట్ యూనిట్ అయిపోయింది, ఫస్ట్ యూనిట్లో క్వశ్చన్ మొత్తం అయిపోయాయి ఇక్కడ. అండ్ then next రివిజన్లో ఏంటి సెకండ్ యూనిట్కి వెళ్ళిపోయారు. సెకండ్ యూనిట్కి వెళ్ళే కంటే ముందు మీరు ఆల్రెడీ ఫస్ట్ యూనిట్ ఉంది కదా, ఈ ఫస్ట్ యూనిట్లో క్వశ్చన్ రాసుకున్నారు కదా, ఒక 50 లేకుంటే 60 రాశారు. సో సెకండ్ యూనిట్ కంప్లీట్ అయింది, లేదంటే థర్డ్ యూనిట్ కంప్లీట్ అయింది, లేకుంటే మీ ఇష్టం వచ్చినప్పుడు దీన్ని క్రాస్ చెక్ చేయండి ఈ క్వశ్చన్స్ని ఇప్పుడు. సో మీరు ఆ టాపిక్ వదిలిపెట్టేస్తారు, రివిజన్ చేస్తారు, వదిలిపెట్టేస్తారు, ఇంకో టాపిక్ స్టార్ట్ చేస్తున్నారు, లేకుంటే ఇంకో టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ యూనిట్లో ఎంతవరకు గుర్తుంది ఎలా తెలియాలి మనకంటే, మీరు ఇక్కడ క్రాస్ చెకింగ్ కోసం ఒక నోట్బుక్లో 20 క్వశ్చన్స్ రాసుకున్నారు కదా, ఆ 20 క్వశ్చన్స్ని ఒక్కసారి చూడండి. సో మీకు ఆన్సర్స్ రీకాల్ చేసుకోగలుగుతున్నారా లేదా. సో మీకు ఆన్సర్స్ వచ్చాయి, సో క్వశ్చన్ చూడగానే నాకు ఆన్సర్ గుర్తొస్తుంది అనే సందర్భంలో మీరు పర్ఫెక్ట్గా చదువుతున్నట్టు మీకు పర్ఫెక్ట్గా గుర్తున్నట్టే. కేవలం మన మైండ్లో ఒక ఇన్ఫీరియారిటీ ఉంటుంది, ఒక భయం ఉంటుంది, దాంతోనే మనం చదివినా కానీ చదవలేదు అని ఒక ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటాం. సో అది తప్ప ఇంకేమీ ఉండదు. జస్ట్ ఇలా మనం ఏంటంటే ఇది ఒక మెథడ్ ద్వారా మనం క్రాస్ చెక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. రైట్, మరి చదివింది ఇంకా ఏ మేర గుర్తుంది ఎలా తెలియాలంటే మీరు వీలైనటువంటి ప్రామాణికమైనటువంటి స్టాండర్డ్గా ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లో అటెంప్ట్ చేయండి. మరి స్టాండర్డ్ టెస్ట్ సిరీస్లు ఏంటి సార్, మామూలు టెస్ట్ సిరీస్లు అంటే కొన్ని టెస్ట్ సిరీస్లు అంటే నామకే వస్తాయి, పెట్టాలి కాబట్టి పెట్టడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో సింపుల్గా ఉండేటువంటి అన్నీ కూడా మ్యాక్సిమం మీకు లెవెల్ 1 క్వశ్చన్సే ఉంటాయి, డైరెక్ట్గా ఉండే క్వశ్చన్స్ ఉంటాయి, నాలెడ్జ్ బేస్డ్గా ఉంటాయి క్వశ్చన్స్. సో క్వశ్చన్స్ కేవలం నాలెడ్జ్ బేస్డ్గా సింపుల్గా ఉండే క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో అడిగారు కదా. సో అలాంటివి కాకుండా మనకి లెవెల్ 2 కానివ్వండి, లెవెల్ 3లో ఉండేటువంటి క్వశ్చన్స్ కొన్ని ఉంటాయండి.
సో అంటే డిఫికల్టీ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. అంటే విషయాన్ని చాలా రకాలుగా పరీక్షించడం జరుగుతుంది, విషయ అవగాహనను పరీక్షించడం జరుగుతుంది. So applicative mode of questions ఉంటాయి. ఇలాంటి క్వశ్చన్లు ఏ టెస్ట్ సిరీస్లు అయితే కనపడతాయో మీకు ఆ టెస్ట్ సిరీస్లను ప్రామాణికంగా పరిగణించండి. సో మీరు లెవెల్ 1లో ఉండేటువంటి అన్ని నాలెడ్జ్ బేస్డ్గా ఉన్న క్వశ్చన్లు చేసి సంతోషపడకండి. సో నాకు అన్నీ వచ్చేసాయి, సో నేను అన్నీ చదువుకునే వచ్చేసాయి, నేను ఎగ్జామ్ కూడా బాగా రాస్తాను. బట్ ఇక్కడ ఎగ్జామ్ అనేది కంప్లీట్గా నాలెడ్జ్ బేస్డ్గా ఉండేటువంటి లెవెల్ 1 క్వశ్చన్లు అనేవి ఎగ్జామ్లో ఉండవు, ఉన్నా కానీ చాలా కొన్ని ఉంటాయి. సో కాబట్టి మన లెవెల్ 2, లెవెల్ 3 ఉండేటువంటి టెస్ట్ సిరీస్లని మీకు ఎన్ని వీలైతే అన్ని చేయండి. సో మీకు ఎక్కడ ప్రామాణికంగా అనిపిస్తే టెస్ట్ సిరీస్లో అక్కడికి తీసుకోండి. సో ఒక నోట్బుక్లో దొరుకుతున్నాయి, లేకుంటే ఒక పబ్లికేషన్స్ పబ్లిష్ చేస్తున్నారో చూడండి. సో సార్ ఫలానా పబ్లికేషన్ బాగా ఉంది, దీనిలో క్వశ్చన్స్ బాగా ఉన్నాయి, ఎస్ అది ఫాలో అయిపోండి కంపల్సరీ. ఆ పబ్లికేషన్ యొక్క బుక్ కొనుక్కోండి, ఆ బుక్లో ఉండేటువంటి టెస్ట్లో ఏవైతే ఉన్నాయో సో టెస్ట్లు అన్నీ కూడా మోడల్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చేయండి. సో అక్కడ మీకు అర్థమవుతుంది మనం చదివింది ఎంత మేరకు రీకాల్ చేసుకుంటున్నాం, సో ఎంత మేరకు నాకు గుర్తుంది, సో ఎంత మేరకు కరెక్ట్ చేస్తున్నానో మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మీకు ఏంటంటే మనం చదివింది గుర్తుందా లేదా అనేది చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఓకేనా? అండ్ the next వచ్చేసి ర్యాండమ్గా మీరు తయారు చేసుకున్న నోట్స్ కానివ్వండి లేదా పాఠ్యపుస్తకం. ఇక్కడ మీరు జనరల్గా కొంతమంది నోట్స్ ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు, లేదంటే కొంతమంది టెక్స్ట్ బుక్ తీసుకుని దాంట్లో కీ పాయింట్స్ అండర్లైన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఇలా రెండు రకాలుగా చదువుతూ ఉంటారు మీ ప్రిపరేషన్. సో మీరు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ నేను పిఐ చదువుతున్నాను, ఓకేనా? సో ఆల్ ఆఫ్ సడన్ మధ్యలో నేనేం చేస్తానంటే మెథడ్ నేను తయారు చేసుకున్న నోట్స్ కానివ్వండి, లేదంటే మెథడ్కి సంబంధించినటువంటి ఏదైనా ఒక బుక్, టెక్స్ట్ బుక్ తీసుకుంటాను. మెథడ్కి సంబంధించినటువంటి ఒక బుక్ తీసుకుంటాను, ఆ ప్రైవేటా లేకుంటే తెలుగు అకాడమీ బుక్ మీ ఇష్టం, ఏదైనా మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నా అది ఆ బుక్ తీసుకుంటాను. తీసేసుకుని ర్యాండమ్గా ఒక పేజ్ ఓపెన్ చేయండి, ఇలా ర్యాండమ్గా ఒక పేజ్ ఓపెన్ చేయండి. సో మీరు ఎలాగో అక్కడ కీవర్డ్స్ అయితే అండర్లైన్ చేసుకుంటారు కదా, సో అక్కడ ఉండేటువంటి ఏవైనా 1, 2 లేకుంటే 3 కీవర్డ్స్ ర్యాండమ్గా పేపర్ పైన రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత ఆ కీవర్డ్ గురించిన ఇన్ఫర్మేషన్ రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో మీరు యాక్చువల్గా చదివేది రివిజన్లు ఏంటి, పిఐ చదువుతున్నారు. మనం ఇప్పుడు క్రాస్ చెకింగ్ దేని చేస్తున్నాం, మెథడ్ని చేస్తున్నాం. సో మెథడ్లో ఉండేటువంటి బుక్ ర్యాండమ్గా ఓపెన్ చేయండి, ఎక్కడో ఒకటి ఓపెన్ చేయండి, దాంట్లో ఉండేటువంటి ఏదైనా కీవర్డ్ని దేవులాడుకోండి, ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ మీ ఇష్టం, ఓపిక. సో ఒక కీవర్డ్ తీసుకోండి, తీసుకొని ఆ కీవర్డ్ గురించి మీకు ఎంత గుర్తుందో రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో అలా రీకాల్ చేసుకోగలిగారనుకోండి, ఎస్ మనం చదివింది మనకు కంపల్సరీ మైండ్లోనే ఉంది, ఎక్కడికి పోలేదు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో కాన్ఫిడెన్స్ తోటి అంటే మనం చదివేటువంటి పర్టికులర్ సబ్జెక్ట్ ఏదో అది ఇంకా వేగవంతం అవుతూ ఉంటుంది, ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతూ ఉంటుంది. సో ఇవి ఈ టెక్నిక్ కంపల్సరీ ఫాలో కండి. అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే మాక్ టెస్ట్ చేసేటప్పుడు ప్రశ్నలకు సమాధానం రాలేదు, తప్పు చేశాను అనిపించినప్పుడు డెఫినెట్గా సెల్ఫ్ చెక్ చేసుకోవడం మర్చిపోదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో నేను ఒకటి మాక్ టెస్ట్ చేస్తున్నాను, లేదా ఒక టెస్ట్ సిరీస్లో ఉండేటువంటి ఒక టెస్ట్ని అటెంప్ట్ చేస్తున్నాను, ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాను. సో క్వశ్చన్ను నాకు ఆన్సర్ రాలేదు, లేదంటే ఆన్సర్ తప్పు చేశాను అన్న సందర్భంలో సో కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళే ప్రాబ్లం లేదండి, అది ప్రాపర్గా ఉన్నట్టే.
లేదు నేను టెస్ట్ సిరీస్లో ఉండేటువంటి క్వశ్చన్ తప్పు చేశాను, తప్పు చేసిన సందర్భంలో డెఫినెట్గా మీకు సెల్ఫ్ చెక్ లేకుంటే సెల్ఫ్ ఇవాల్యుయేషన్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. మరి సెల్ఫ్ చెక్ ఎలా చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడే అండి మనం ప్రశ్నకు సమాధానం తప్పు చేశామంటే ఎందుకు చేశాము అనేది కంపల్సరీ సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. జనరల్గా ఆ తప్పు ఎందుకు చేస్తామనేది కూడా చూద్దాం ఇప్పుడు ఒకసారి. సో మళ్ళీ ఆ తప్పు అనేది మనకు ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కావద్దండి. సో ఇక్కడ మనం జనరల్గా మనం చెక్ చేసుకుంటప్పుడు అయితే పర్వాలేదు, బట్ ఏంటంటే ఇక్కడ ఫైనల్లో చేసామనుకోండి, సో జీవితాలు అనేవి తారుమారైపోతుంటాయి. కాబట్టి ఏదున్నా మనం దానికంటే ముందే ట్రయల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రైట్, ఇక్కడ మన సెల్ఫ్ చెక్ ఎలా చేసుకుంటామో చూద్దామండి ఒకసారి. ప్రశ్న మరియు ఆప్షన్స్ చదివినవేనా లేక చదివినా? ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఒక క్వశ్చన్కు ఆన్సర్ తప్పు పెట్టారు. రైట్, ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ క్వశ్చన్ అసలు మీరు చదివారా లేదా, అక్కడ ఉండేటువంటి ఆప్షన్స్ మీరు చదివారా లేదా. సో మీరు ప్రిపరేషన్ టైంలో ఆ క్వశ్చన్కు సంబంధించినటువంటి విషయం అనేది మీరు చదివారా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. సో లేదు సార్ నేను చదవలేదు, చదవని ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చారంటే అది సిలబస్లో ఉండి ఆ క్వశ్చన్ అక్కడ ఉన్నట్లయితే సిలబస్కు అనుగుణంగా మీ మెటీరియల్ లేదని గమనించండి. సో కాబట్టి ఏంటి, సిలబస్కు అనుగుణంగా ఉండేటువంటి మెటీరియల్ డెఫినెట్గా ఉండాలి. ఓరల్స్ లేదంటే సిలబస్కి అనుగుణంగా మెటీరియల్ ఉన్నప్పటికీ కూడా మీరు ఏదో స్కిప్ చేశారు, అక్కడ స్కిప్ చేసిన దాని నుండి క్వశ్చన్ పడిపోయింది ఇక్కడ. సో కాబట్టి కంపల్సరీ మీరు ఆ ప్రశ్నకు సమాధానం ఇంతవరకు చూడలేదు, ఆప్షన్స్ నాకు తెలియదు, ఆ ప్రశ్న ఇంతవరకు వినలేదు అన్న సందర్భంలో మీ యొక్క ప్రిపరేషన్లో సంథింగ్ మిస్సింగ్. సో మిస్సింగ్ నుండే క్వశ్చన్ వచ్చింది. సో ఇలా మిస్సింగ్ నుండి రేపు ఫైనల్ ఎగ్జామ్లో కూడా డిఎస్సిలో కూడా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి అలా మిస్ అయ్యింది అన్న సందర్భంలో డెఫినెట్గా పర్టికులర్ ఏరియాని మళ్ళీ చదవండి, మళ్ళీ ప్రిపేర్ కండి, మళ్ళీ రివైజ్ చేయండి. సో ఫస్ట్ చేయాల్సినటువంటి పని ఇదండి సెల్ఫ్ చెక్లో. సో నెక్స్ట్ వచ్చేసి రీకాల్ చేసుకోలేకపోతున్నారా? రైట్, నేను ఆల్రెడీ క్వశ్చన్ చూశాను, చదివాను, బట్ నాకు ఆప్షన్స్ అనేవి గుర్తు రావట్లేదు సార్ అన్న సందర్భంలో మీరు రీకాల్ చేసుకోలేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రివిజన్ లోపించడం. That's it, అంతకు మించి ఏం లేదండి ఇంకా. సో రివిజన్ లోపించడం. సో క్లియర్గా మీరు రీకాల్ చేసుకోవట్లేదు అంటే దానికి ఒక్కటే అర్థం అండి, రివిజన్, ల్యాక్ ఆఫ్ రివిజన్. మీరు ఒకసారి చదివారు, వదిలిపెట్టేశారు. సో లేదంటే ఇన్డెప్త్గా చదవలేదు, పైన పైన చదువుకుంటూ వెళ్ళారు, లేదంటే రివిజన్ లోపించింది. సో కాబట్టి ఏం చేయాలి, మళ్ళీ మీరు ఆ పర్టికులర్ ఏరియా, మీరు ఎక్కడైతే ఏ ఏరియాలో వీక్గా అనిపిస్తుందో, ఎక్కడైతే రీకాల్ చేసుకోలేకపోతున్నారో డెఫినెట్గా ఆ ఏరియాని మళ్ళీ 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 రివైజ్ చేయండి. సో డెఫినెట్గా మనం రీకాల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఉందండి, దానికి రకరకాల ఆన్సర్స్ ఉంటాయి, రకరకాల ఆప్షన్స్ ఇస్తాడు. ఆప్షన్స్లోనే లేదంటే స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతేనో అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకుందాం ఇన్ కేస్. సో మరి తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారని చూసినట్టయితే మనకు రకరకాల కారణాలు ఉంటాయండి. రైట్, ఇక్కడ వచ్చేసి మీరు ఏదైతే అంశాన్ని చదివారో, ఫర్ ఎగ్జాంపుల్ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే మీరు చదివిన అంశంలో క్లారిటీ మిస్ అయిపోతున్నట్లు. సో ఒక క్వశ్చన్ దానికి ఉండేటువంటి ఆప్షన్స్ చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారంటే ఒక్కటే అండి, మీరు ఆ పర్టికులర్ విషయం ఏదైతే ఉందో ఇన్ డీటెయిల్డ్గా చదవలేదు, సో క్లారిటీగా చదవలేదు, సో ఏదో పైన పైన చదువుకుంటూ వెళ్ళాం. సో దాంట్లో ఉండేటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే కంప్లీట్ ఎసెన్స్ ఏంటనేది మీరు గ్రాస్ప్ చేయట్లేదు. చదివారు, ఆప్షన్స్ కనపడుతున్నాయి, సో చదివినట్టుగా అనిపిస్తుంది, అక్కడ ఆప్షన్స్ కనపడుతుంటాయి, బట్ ఇక్కడ కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంది అన్న సందర్భంలో మీరు చదివిన విషయం పైన క్లారిటీ మిస్ అవుతున్నట్టు. సో కాబట్టి మళ్ళీ అగైన్ మళ్ళీ ఆ పర్టికులర్ టాపిక్ అనేది చదవాల్సి ఉంటుంది. సో మరి ఎందుకు కన్ఫ్యూజ్ అవుతుంటాం జనరల్గా? సో ఒక అంశంకు ఉండేటువంటి ఒక ప్రశ్నలో ఉండేటువంటి ఆప్షన్స్ చూసినప్పుడు కన్ఫ్యూజ్ కావడానికి గల కారణాలు ఏంటంటే మనకు రెండు రకాల కారణాలు కనపడుతుంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే సారూప్యత అధికంగా ఉన్నటువంటి అంశాలు, లేదంటే చాలా తక్కువ భేదాలు ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో ఇక్కడ కన్ఫ్యూజ్ ఆప్షన్స్లో ఎందుకు అవుతుంటామంటే ఒక రెండు విషయాలు తీసుకున్నప్పుడు ఆ రెండు విషయాల మధ్య సారూప్యత ఎక్కువగా ఉంటుంది, అంటే సిమిలారిటీ ఉంటుంది, రెండు విషయాల మధ్య సిమిలారిటీ ఉంటుంది. సో సిమిలారిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఎగ్జామినర్ క్వశ్చన్ తయారు చేసేటప్పుడు దీంట్లో నుండి కొన్ని అంశాలు, దీంట్లో నుండి కొన్ని అంశాలు అనేవి ఇస్తూ ఉంటాడు. సో అలా ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ సిమిలారిటీ ఏంటి, ఆ డిఫరెన్సెస్ ఏంటి, స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది, ఎక్కడో చిన్న డిఫరెన్స్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకుని ఎగ్జామినర్ క్వశ్చన్ తయారు చేశాడు అనుకోండి, సో ఎగ్జాక్ట్లీ ఇక్కడ 100% కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంది. మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలంటే అక్కడ మీకు ఆ రెండు అంశాల మధ్య సారూప్యత ఏముంది, సిమిలారిటీ ఏముంది, అదేవిధంగా ఆ రెండు అంశాల మధ్య డిఫరెన్స్ ఏమున్నాయి అనేది చాలా క్లియర్ కట్గా మీకు ఫస్ట్ అవగాహన ఉండాలి. అలా అవగాహన ఉన్నప్పుడే మన కన్ఫ్యూజన్ అనేది కాకుండా ఉంటాం. ఫస్ట్ ఆ పర్టికులర్ విషయం పైన మీకు చాలా క్లారిటీ ఉండాల్సి వస్తుంది. సో మరి దీనికి ఏం చేయాలండి అని చూసినట్లయితే మీరు ఎప్పుడైతే ప్రిపరేషన్లో ఉన్నారో, లేదంటే ఎప్పుడైతే రివిజన్లో ఉన్నారో, మీకు ఎక్కడైతే కన్ఫ్యూజన్ అవుతుందో, ఎక్కడైతే మీకు సిమిలారిటీ ఉంటుందో రెండు విషయాల మధ్య, లేదంటే స్లైట్ డిఫరెన్స్ ఉంటాయో, కంపల్సరీ దాన్ని 1కి 10 సార్లు చదవండి, 1కి 10 సార్లు రివిజన్ ఇవ్వండి. అంతకు ఇంకా కన్ఫ్యూజ్గా అనిపించింది అనుకోండి, డెఫినెట్గా రాసుకోండి పక్కన ఆ డిఫరెన్స్ ఏంటి, ఆ సిమిలారిటీస్ ఏంటి రాసుకున్నారనుకోండి. సో క్లియర్ కట్గా దేనికది చదివామనుకోండి, కన్ఫ్యూజన్ అనేది ఓవర్కమ్ చేయడానికి అయితే ఛాన్స్. సో ఇలాంటి టిప్స్ పాటించండి, డెఫినెట్గా ప్రశ్నకు తప్పెందుకు చేస్తున్నామో తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ అంతేకాకుండా మనకేంటంటే ప్రశ్నల యొక్క సరళిని అర్థం చేసుకున్న తర్వాత మనం ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ టెక్నిక్స్ పాటించినట్లయితే మనం చదివింది ఎంతవరకు గుర్తుందా లేదా అనేది మనకి క్లారిటీ అనేది వస్తుంది. I wish you all the best. And moreover What's Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియో డిస్క్రిప్షన్లో అనేక డిఎస్సికి సంబంధించిన వీడియోస్ అనేవి అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూడండి. డెమో వీడియోస్ ఓకే అనిపిస్తే దాన్ని ఇక్కడ ప్లే స్టోర్ నుండి Whatz Behind అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుండి మీకు కావాల్సిన కోర్సును అయితే తీసుకోండి, ఓకేనా. సో అదే కాకుండా ఇంకా వాట్సాప్ గ్రూప్ ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, డిస్క్రిప్షన్లో చూడండి. సో దాంట్లో జాయిన్ అయిపోండి, మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. మీకు 100% యూస్ఫుల్గా సపోర్టివ్గా ఉంటుంది ఛానల్ అనేది. Whatz Behind అనేటువంటి ఛానల్ మీ యొక్క సక్సెస్ వెనుక అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతూ 2 years నుండి ఫాలో అవుతున్న వాళ్ళు గురుకులాలు టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, కేజీబీలో ఫస్ట్ సెకండ్ ర్యాంకులు అనేక మంది సాధించడం జరిగింది. రేపు డిఎస్సిలో కూడా మన ఛానల్ని ఫాలో అయ్యారు 100% జాబ్ అయితే కొడతారండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.